జిల్లా కోర్టులో బ్యాంక్ ఏర్పాటు కోసం కర్నూలు ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి కబర్ది పరిశీలించారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో ఉన్న స్థానిక జిల్లా కోర్టులో ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో కోర్టు ఆవరణలో బ్యాంక్ ఏర్పాటుకు కర్నూలు ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి కబర్ది పరిశీలించారు. ఇక్కడైతే బాగుంటుంది, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఇంత విధంగా ఏర్పాటు చేయాలని తెలిపారు. అదేవిధంగా కోర్టులో అభివృద్ధి పనులకు త్వరలో శ్రీకారం చుట్టడానికి ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుందని, కోర్టు ఆవరణలో బ్యాంక్ పోస్టాఫీస్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, మరోసారి బ్యాంక్ అధికారులు, రెవెన్యూ, R&B అధికారులతో సమీక్ష నిర్వహించి ఎలా చేయాలి అనే అంశాలపై చర్చించడం జరుగుతుందని తెలిపారు.
రా కొంచెం మా లేడీ జడ్జెస్ ఎవరు?
మొత్తం ఈ నాలుగు ఇది అయితే ఖాళీగా ఉంది.
అదే వచ్చిన తర్వాత కొంచెం పరిచయం చేయండి మేడము.
కాదు, చేయాలంటే
తాంబూలం ఇవ్వాలనుకుంటున్నారు మా ఆవిడ. Lady officer, gents officer బయట, లేడీ ఆఫీసర్స్
ఇటు సైడ్
తాంబూలం ఇవ్వాలి.
టైం
ఎందుకంటే మన లోపల నుంచి బ్యాంక్ వాడికి ఇవ్వకూడదు.
సార్
వాడు రోడ్డు యాక్సెస్ అటు రావాలి లేదా అటు
ఇటు సైడ్
ఆల్రెడీ ఉంది సార్ అది. మనకి యాక్సెస్ మనం ఆడ ఏం సెపరేట్ చేసుకోవట్లేదు.
బైక్ ఎక్కడ ఉంది?
మన బైక్స్ ఇట్లాగే వస్తాడు. పోస్ట్ ఆఫీస్కి అలాగే ఇచ్చాం కదా సార్ మనము. ఇటు నుంచి వెళ్ళలేదు, పోస్ట్ ఆఫీస్ కూడా వెళ్ళలేదు ఇటు నుంచి. ఇది మెటీరియల్ ఆల్టరేషన్ సార్. దీనికంటే ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ మనకి ఇది ఇచ్చాం వే. వీళ్ళు ఇటు వెళ్తారు, వీళ్ళు ఇటు వెళ్తారు మనకంతే.
వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు కూడా వచ్చినారు సార్, చూసుకోమన్నారు ఇంజనీర్ వాళ్ళు. ఒకసారి అంత మీరు ఓకే అనుకుంటే సార్తో మాట్లాడదాం. ఇదైతే ఎక్స్పెన్సెస్ వాళ్ళకి తగ్గిపోతుంది, మాకు స్ట్రెంత్ ఉంటుందని వాళ్ళు.
అదైతే వాళ్ళకి ఎక్కువ అవుతుందంట.
అది 25 lakhs, అది 1978లో కట్టినాం సార్. అది దానికి స్ట్రెంత్ లేదు.
అంటే ఫర్ ఎవర్ కంటిన్యూ అవుతాం కదా, 25 years ఉంటాం మేము.
మినిమం 25 years అన్నా మాకు
సో ఇది పెరుగుతుంది కాబట్టి అది డిమాలిష్ చేయాలి. 20 సంవత్సరాలు 20 లక్షలు పెట్టి 10 లక్షలు పెట్టి డిమాలిష్ చేయడం ఎందుకు, ఇది ఆల్టర్నేట్ అకామిడేషన్ కావాలన్నా.
ఒక ఆయన సార్ అనుకుంటున్నారు
అంటే నేను అనేది ఇప్పుడు ఆలోచించాలి.
సార్. అవును సార్,
ఎట్లా ఆలోచించాలంటే బ్యాంక్ ఒకటి పెట్టిందంటే పబ్లిక్ వస్తారు.
అవును సార్. అందులో ఈ యాక్సెస్ అయితే వాళ్ళకి ఫ్రీ అయిపోతాం, మనకు డిస్టర్బెన్స్ ఉండదు. వాడే వస్తుంటాడు, వెళ్ళిపోతుంటాడు బయట.
నీకు మన అడ్వకేట్స్ మన కోర్టు వాళ్ళు కాదు, ఇక్కడ అకౌంట్స్ ఓపెన్ అయిపోతాయి.
అంతే లేదు సార్, బయట వాళ్ళు కూడా వస్తారు.
ఇప్పుడు ఈ విడో పెన్షన్ అకౌంట్స్ అన్నీ ఓపెన్ అవుతాయి.
వీళ్ళు అప్పుడే పోస్ట్ ఆఫీసులు ఫీల్ అవుతున్నారు, పాప సార్ మీరు ఇదే బ్యాంక్ పెట్టి మాకు బిజినెస్ అవుతుంది అంటున్నారు.
రోడ్డు వాళ్ళదే వాళ్ళది, వీళ్ళది వీళ్ళది. వెళ్దాం, వాళ్ళకి ఇబ్బంది ఉండదా వాళ్ళు చెప్పిన ప్రకారం.
వాళ్ళకి ఇబ్బంది లేదు సార్. ఒకసారి వాళ్ళకి రమ్మన్నాం సార్, మీరు ఫ్రీ అయినప్పుడు.
ఒకసారి అయిపోయింది, ఇక్కడ డేట్ ఫిక్స్ అయిపోయింది. 24th వస్తాను. వచ్చినప్పుడు బ్యాంక్ వాళ్ళు ప్లస్ సెక్యూరిటీ వాళ్ళు కనుక వస్తే, R&B వాళ్ళు కూడా వస్తే మొత్తం చూసుకోవటం, చేస్తాం, వెళ్ళిపోవటం.
అంతలే. ఓకే.